భలే ఉన్నాయండి కలర్స్, కలర్ఫుల్గా ఉన్నాయి, బ్రైట్నెస్గా ఉంది. కట్ వర్క్, సిల్వర్ లేసు. ఇక బ్లౌజ్ అయితే కనుక మీటర్ వచ్చేసి నాలుగు వందల రూపాయలండి. ఈ మీటర్ బ్లౌజ్ నాలుగు వందలు బయట అమ్మేది. మనకి చీరతో పాటు ఏ చీరైనా సరే ఐదు వందల పాతి రూపాయలు. ఇవ్వండి కలర్స్ మ్యాచింగ్ చూడండి. Baby pink, Lux green, gold colour, wine colour, pista green, chocolate colour, ఇలా ఆరు కలర్స్ కాంబో ప్యాక్ అండి. ఫంక్షన్ వేర్కి, పార్టీ వేర్కి అని తీసుకోవచ్చు. చక్కటి కలెక్షను, ఎవరు మిస్ అవ్వద్దు. మనం ఇచ్చే రేట్ ఎంతండి? కేవలం చీరా జాకెట్ ఐదు వందల పాతి రూపాయలు. షాపు విజిట్ చేయండి, అమ్మడానికి చక్కటి అవకాశం, ఎవరు మిస్ అవ్వద్దు. సూరత్ నుంచి మనకు డైరెక్ట్గా వస్తాయి, అందువల్ల ఇవ్వగలుగుతున్నాము. ఇది క్యాట్లాగ్ కాంబో ప్యాక్ అండి. మ్యాచింగ్ అయితే అద్దరు కొట్టాడండి, సూపర్గా ఉన్నాయి కలర్స్. మార్కెట్లో జిమ్మిచూ శారీస్ అంటే మంచి ట్రెండింగ్గా ఉందండి. అట్లాంటి ట్రెండీగా ఉన్న ఐటమ్ మీకు పరిచయం చేస్తున్నా. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. ఇది కూడా బ్లౌజ్ పట్టు జాకెట్ మీద ఫ్యాన్సీ మోడల్గా జిగ్జాగ్ స్టైల్లో మల్టీ కలర్స్తో చాలా లుకింగ్ ఉంది. ఈ ఐటమ్ ఆల్రెడీ ఈ వారంలో రెండో ట్రిప్ అండి అమ్మటం. జనాలకి ఎందుకో కనెక్ట్ అయింది ఐటమ్ కూడా. షైనింగ్ ఉంది, మోడల్గా ఉంది, కట్ వర్క్. చిన్నవాళ్ళు డ్రెస్అప్ అయినా కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫంక్షన్ వేర్కి అయినా సరే చక్కటి అవకాశం. అంటే పెట్టుబడులకు కానీ, రీసేల్ కస్టమర్లు అమ్ముకోవడానికి కానీ అలాంటి కలెక్షన్ ఐటమ్ అయితే సూపర్గా ఉంది. మనం ఇచ్చే రేటు కూడా తక్కువ బడ్జెట్ అండి, కేవలం ఐదు వందల పాతి రూపాయలు. సెట్కి ఆరు కలర్స్ వస్తాయండి కాంబో ప్యాక్. జిమ్మిచూ డిజైనరీ బ్లౌజు. కొత్త కలెక్షన్ కావాలా, కస్టమర్లు ఇష్టపడాలా, ఫంక్షన్ వేర్కి కూడా బాగుండాలంటే ఇలాంటి కలెక్షన్ తీసుకోండి. పద్దెనిమిది వందలు రెండు వేల మీ జిమ్మిచూ మగ్గం వర్కు, శారీ అంతా కట్ వర్క్, డిజైనరీ ప్యాటర్ను, మార్కెట్లో ఎక్కడ లేని కలెక్షన్ మీకు ఇస్తాను. కేవలం ఏడు వందల యాభై రూపాయలు. ఇవన్నీ బ్రాండెడ్ క్వాలిటీలు అండి. కొంచెం మంచి కావాలి సార్, కాస్ట్లీ అయినా పెడితే వాళ్ళు తీసుకెళ్తారు. అపార్ట్మెంట్లో అమ్ముతామండి, క్లాతులు బాగుండాలా, ఎక్స్క్లూజివ్గా ఉండాలి ఐటమ్ అంటే అట్లాంటి కలెక్షన్ చూపిస్తున్నా. డార్క్ లెమన్ ఎల్లో కలరు, దానికి తగ్గట్టుగా ఆపోజిట్ బ్లౌజ్. ఈ ఆపోజిట్ బ్లౌజ్ కూడా కింద అంచు ఏది ఉంది, కట్ వర్క్ ఏది ఉంది. కొత్త కలెక్షన్ తెచ్చినండి, మగ్గం వర్క్, డిజైనరీ ప్యాటర్న్, కేవలం ఐదు వందల యాభై రూపాయలు. ఎనిమిది రంగులు కాంబో ప్యాక్ అండి, ఎనిమిది బాగున్నాయి. సార్ నాలుగు ఇవ్వరా మాకు అంటున్నారు. ఈ శారీ చేత్తో పట్టుకుంటే మొత్తం ప్యాక్ చేసి ఇచ్చేయని అలా అంత బాగుంది అందంగా. మెరూన్ కలరు, పిస్తా green, blue colour, dark maroon colour combination, పచ్చి మామిడికాయ, honey colour, Thums Up wine colour, dark green matching. స్మూత్గా సాఫ్ట్గా ఉండి చేతులకు వచ్చేసి రెండు చేతులకి గోల్డ్ జరీతో, కాపర్ వర్క్తో, సీక్వెన్స్ వర్క్తో, థ్రెడ్ వర్క్తో మొత్తం ఫుల్ హెవీ వర్క్ ఇచ్చాడు. ఈ కలెక్షన్ మార్కెట్లో ఎక్కడా ఉండదండి, కానీ ఐటమ్ అయితే సూపర్గా ఉంది. ఇకపోతే చీర అయితే మెత్తగా దూదిలాగా ఉండి ఇంద్రధనుసులాగా బాందిని స్టైల్లో షుబూరుడిని ఇప్పుడు మార్కెట్లో ట్రెండీగా ఉంది. చీర మొత్తం చిన్న చిన్న డాట్స్ లాగా బంగారపు చుక్కల్లాగా మోడల్గా ఉంది శారీ. ఇక మనం ఇచ్చే రేట్ ఎంత అండి? కేవలం ఐదు వందల యాభై రూపాయలు. మీకు లాభాలు రావాలా, కొత్త కలెక్షన్ కావాలంటే ఈ కలెక్షన్ తీసుకోండి. సార్ పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉందంటే ఈ విధంగా వస్తుంది.
బ్లౌజ్ చూడండి, రెండు చేతులు ఫుల్ హెవీ వర్క్, సూపర్గా ఉందండి. నేనైతే జెన్యున్గా చెప్తున్నాను, మీరు పెట్టిన డబ్బులకి మీకు న్యాయం చేస్తున్నాను. శారీ అయితే సూపర్ కలెక్షను. సూరత్లో ఇచ్చేటట్టు మీకు ఇక్కడ గుంటూరులో ఇస్తాను. కేవలం ఐదు వందల యాభై రూపాయలు చిరాజీ ఐటు. అమ్ముకున్న వాళ్ళకి నిజం చెప్పాలంటే వరం లాంటి ఐటమ్స్ అండి ఇవి. మగ్గం వర్క్, చుట్టూతా కట్ వర్క్, రెండు చేతులు నిండుగా full designery pattern, work blouse. ఇలాంటి కలెక్షన్ మార్కెట్లో ఉందా? లేదు. ప్రతి సంవత్సరం కొత్త కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయండి. అందుట్లో ఈ సంవత్సరం Jimmy Choo cut work, copper work, silver డైమండ్స్తో ముత్యాలతో నిండిపోయింది శారీ అంతా. రెండు వేలు అమ్మపోతే ఇక అనవసరం అండి బట్టల వ్యాపారం. మనం ఇచ్చేది కేవలం ఎనిమిది వందల ఇరవై రూపాయలు. ఫుల్ డిమాండ్ ఉన్న ఐటమ్ మీకు అందుబాటులో తీసుకొచ్చాను. కలర్స్ కూడా చాలా బాగుందండి. తేనె colour, honey colour combination matching అయితే సూపర్గా ఉంది. ఇది మొత్తం స్టోన్ అండి, మగ్గం వర్క్. రెండు చేతులకి బ్లౌజ్ స్టోన్ వర్క్, ఇట్లా గ్రేప్ డిజైన్ నిండుగా. ఇది ఒక బ్లౌజ్ చాలండి మీకు మగ్గం వర్క్ చేస్తే మూడు వేలు చిల్లర తీసుకుంటారు. కానీ మనం అందుబాటులో ఇస్తున్నాం, డైమండ్స్తో నిండిపోయింది. ఏంటండి నిజంగా అసలు బరువే లేదు, యాభై గ్రాములు కూడా బరువు లేదండి. చీర అయితే మెత్తగా స్మూత్గా మంచి షైనింగ్ దగదగదగ మెరిసిపోతుంది. అట్లాంటి కలెక్షన్ తెచ్చా మీ ముందుకి. సూరత్ వెళ్తే ఇచ్చే రేటు మీకు ఇక్కడ గుంటూరులో హోల్సేల్గా ఇస్తున్నామండి. తేనె కలరు, డార్క్ నెమిలి పింజం కలర్ కాంబినేషను, దూప్చే కలర్, ఇంగ్లీష్ కలర్ అండి, భలే ఉంది కలర్ కాంబినేషను. గాజు అనే colour, cement colour, mehndi colour, dark ఇది వైన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇవి యాంకర్స్ మన ఇంటి ఆడపిల్లలు కాస్ట్లీ రేంజ్లో తీసుకోవాలంటే ఇట్లాంటి మోడల్ తీసుకోండి. బాగున్నాయి కదండి కలర్స్ కూడా. రెండు చేతులు నిండుగా వర్క్ వచ్చేసేసి గ్రేప్ డిజైను, బ్లౌజ్ కూడా full heavy work, designery pattern. Sales కండి అమ్ముకోవడానికి కావాలా మొత్తం తీసుకుంటామంటే మనం ఇచ్చేది కేవలం ఎనిమిది వందల ఇరవై రూపాయలు బిల్ రేట్కి అమ్ముతున్నాం అండి. పళ్ళకి, షోల్డర్కి, కుచ్చుళ్ళ దగ్గర మొత్తం వచ్చేసిద్ది. స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. డబ్బులు రెడీగా ఉన్నాయంటే మా వాట్సాప్కి పెట్టి మీరు ఆన్లైన్లోనే కొనుక్కోండి, లేదా షాప్కైనా విజిట్ చేయండి. ఇది పక్కా హోల్సేల్ షాపు. మీకు వీడియోలో పెట్టిన రేటే హోల్సేల్ రేట్ అండి. జిమ్మీచూ కట్ వర్క్ ఒక రేంజ్లో ఉందండి, మామూలుగా లేదు. స్టాక్ వస్తుంది అయిపోతుంది. రెండు చేతులకి మగ్గం వర్క్, డిజైనరీ ప్యాటర్ను. ఇకపోతే చీర మొత్తం డైమండ్స్తో, సిల్వర్ డైమండ్స్ నిండిపోయింది శారీ కూడా. బాగున్నాయి కదండి కలర్స్ కూడా, మంచి బ్రైట్నెస్గా ఉండి డైమండ్స్తో పల్లో కుచ్చుళ్ళతో మంచి ట్రెండీ ఐటమ్ తీసుకొచ్చా. అందుట్లో పెళ్ళిళ్ళ సీజన్, పండగ టయాలు, ఫుల్ రేజింగ్ ఉంది ఐటమ్ కూడా. చూడండి ఈ బ్లౌజ్కి రెండు చేతులు cut work, stone work, embroidering భలే ఉందండి. ఈ యొక్క బ్లౌజే మీకు ఐదు ఆరు వందల రూపాయలు చేసిద్ది. కానీ మనం ఇచ్చేది ఏంది, సూరత్లో ఇచ్చే రేటు గుంటూరులో ఇస్తున్నాం కేవలం చిరాజ్ ఐట్ ఆరు వందలు. మార్కెట్లో ఎక్కడ లేని కలెక్షన్ తీసుకొస్తున్నాను. లెమన్ ఎల్లో కలరు, పిస్తా గ్రీన్, కనకాంబరం, wine Thums Up colour matching, tomato రాణి, ఎమరాడా పచ్చ. ఇట్లాంటి కలర్స్, ఇట్లాంటి ఐటమ్ ఎవ్వరూ వదిలిపెట్టుకోవద్దు. ఐటమ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇకపోతే ఇదిగోండి క్యాట్లాగ్ చూడండి ఎలా ఉందో.
హ్యాండ్స్కి అయితే మాత్రం అసలు full heavy work, cut work, net cloth మీద హెవీ వర్క్ ఇచ్చాడండి. పళ్ళకి, షోల్డర్కి, కుచ్చుల దగ్గర మొత్తం ముద్దగా ఉంది వర్క్ కూడా. చాలా అంటే చాలా బాగుంది. మన షాప్లోనే స్పెషల్ ఐటమ్ మీకు వీడియోలో పెడుతున్నాం. సార్ కొద్దిగా బల్క్గా కొంటామండి, ఇట్లా బ్యాగులు బ్యాగులు తీసుకుంటామంటే షాపు విజిట్ చేయండి. చక్కగా చూసి మీకు నచ్చిన ఐటమ్ సెలెక్షన్ చేసుకోండి. మనం హోల్సేల్కి ఇచ్చే రేట్లన్నీ వీడియోలో బల్క్గా కొన్ని రేట్లు మెన్షన్ చేస్తే ఏ విధైనా సరే చిరాజ్ ఎయిట్ ఆరు వందల రూపాయలు. పండగ మోడల్స్ కొత్త కొత్త రకాలు వచ్చినాయి. ఈరోజు చూపించే కలెక్షన్ అయితే ఒక వేరే మోడల్గా అసలు ఒక రేంజ్లో ఉంది.
హ్మ్.
యాపిల్ జార్జెట్ అండి. ఈ క్వాలిటీ పేరు యాపిల్ జార్జెట్. ప్లెయిన్ చీరల్లో కట్ వర్క్ వచ్చేసి త్రీ డీ మ్యాచింగ్ ఇచ్చి బ్లౌజ్ మొత్తం రెండు చేతులకి సూపర్కి ఇచ్చాడు మ్యాచింగ్. రేటు వింటే మీరు అందరూ అసలు ఇంత తక్కువ రేట్లు ఎలా ఇస్తారండి అనుకుంటారు. ఎందుకంటే ఒక బ్లౌజ్ కుడితేనే ఐదు ఆరు వందలు తీసుకుంటారు. Sari original original apple georgette, చుట్టూతా కట్ వర్క్, త్రీ డీ. ఒక శారీలోనే డబల్ షేడ్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. చిన్నవాళ్ళు డ్రెస్ అప్ అయినా కూడా స్టైలిష్గా ఉంటుంది. బ్లౌజ్ అయితే రెండు చేతులకి ఇస్తాడు. చీర ఎంత అండి, కట్ వర్క్ ఎంత, బ్లౌజ్ ఎంత మీరు లెక్కేసుకోండి. మనం ఇచ్చే రేటు సూపర్ అన్నమాట. కేవలం నాలుగు వందలకి ఇస్తున్నాం అమ్ముకున్న వాళ్ళకి. కలర్ చార్ట్ చూడండి మేడం. లెమన్ ఎల్లో కలర్కి డార్క్ ఆరెంజ్ కలరు, లైట్ గులాబీ రంగుకి చిలకపచ్చ కలరు, రాణి కలర్కి వైలెట్, క్రీమ్ కలర్కి పిస్తా గ్రీన్ మ్యాచింగ్, దూప్చాయ్ కలర్కి బ్లాక్ కాంబినేషను, వైలెట్ కలర్కి నావీ బ్లూ. చూడండి బేబీ పింక్కి డార్క్ పట్టురాణి కలరు, స్కై బ్లూ కలర్కి పర్పుల్. త్రీ డీ మ్యాచింగ్ అండి. మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి సూరత్ వెళ్తే ఇచ్చేది మీకు గుంటూరులో ఇస్తా. బ్లౌజ్ రెండు చేతులకి నిండుగా ఇస్తాడు వర్క్. క్లాత్ అయితే మాత్రం మెత్తగా దూదిలాగా ఉంది. క్లాత్ చాలా బాగుంది, మంచి క్వాలిటీ. ఎందుకు ఇంత ఇదిగా ఎందుకు చెప్తానంటే మన వీడియో ఆన్లైన్లో చాలా మంది చూసుకొని ఆర్డర్ పెట్టుకుంటున్నారు. సార్ ఐటమ్ బాగుంది, క్లాత్ బాగుంది, మీ దగ్గర కొలతలు కూడా పెద్దవి ఉన్నాయి అంటున్నారు. అందుకోసం వివరంగా చెప్తున్నా, ఓకేనా మేడం? ఒక బ్లౌజ్ కూడా చూపిద్దాం వీళ్ళకి ఓపెన్ చేసి.
ఓకే అండి.
ఏ కలర్ ఓపెన్
ఓకే. ఓహ్! చాలా చాలా బావుంది సార్.
బాగుంది కదండి మ్యాచింగ్ అయితే ఫుల్ కలర్ఫుల్గా ఇచ్చాడు.
హ్మ్.
ఈ యొక్క బ్లౌజే కొడతారండి, వెయ్యి రూపాయలు తక్కువ తీసుకోరు. Original sixty grams georgette, apple georgette అంటారు.
హ్మ్.
డార్క్ ఎమరాడ పచ్చ, yellow colour, baby pink, mehndi colour, చిన్న ఫ్లవర్ చుట్టూతో చూడండి, చిన్న చిన్న గులాబులతో సీక్వెన్స్ వర్క్తో సూపర్గా ఇచ్చాడు. అట్లా ఫ్లవర్స్ ఫ్లవర్స్గా కలర్స్ కలర్స్గా ఇచ్చాడు. ఈ చీర తగ్గట్టుగా మ్యాచింగ్ ఇచ్చాడండి, ఈ శారీ తగ్గట్టుగా. బ్లౌజ్ కూడా చుట్టూతా కట్ వర్క్ ఇచ్చాడు, శారీకి వచ్చినట్టే. బ్లౌజ్ చుట్టూతా చేతులకి ఒక్కరవ్వు కూడా గ్యాప్ లేదండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా మొత్తం డైమండ్స్ ఉన్నాయి.
అక్కడక్కడ మనకి బుట్టా ఇచ్చాడు. ఫుల్ హ్యాండ్స్‌కైతే ఫుల్‌గా వర్క్ వచ్చింది.
Embroidering work, thread work model గా ఉంది.
హ్మ్.
మనం హోల్సేల్ గా ఇచ్చే రేట్ అండి, సూరత్లో ఇచ్చే రేట్ మీకు ఇస్తున్నా కేవలం నాలుగు వందలు.
బ్రాండెడ్ క్వాలిటీలు, కొలతలు పెద్దవి వస్తాయి. చీరా జాకెట్ సెట్ వైజ్గా తీసుకోవాలండి. అమ్ముకున్న వాళ్ళకి ఇచ్చే రేట్ ఇది. సింగిల్ చీర రేటు వేరే ఉంటుంది. సింగిల్ చీర వచ్చి ఐదు వందల యాభై రూపాయలు. ఏమండి, సింగిల్ చీర ఐదు వందల యాభై, ఐదు వందలకే ఇస్తానండి.
ఓకే. హ్మ్.
మీకు మార్కెట్లో ఎక్కడైనా కనుక్కోండి, ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై అమ్ముతున్నారు విడిగా. నేను హోల్సేల్ బేసిక్గా పెడుతున్నాను, కేవలం నాలుగు వందల రూపాయలు.
ఇలా సెట్‌కి ఎనిమిది తీసుకున్న వాళ్ళకి నాలుగు వందలు.
సరుకు లేదండి.
హ్మ్.
రెండు వందల చీర ఆర్డర్ రాస్తే మగ్గ ఇది సూరత్లో నలభై చీరలు వచ్చింది. వేలు నలభై చీరలు వచ్చినాయి. గ్రూప్లో కస్టమర్లు పెట్టంగా ఎమ్మటే ఆర్డర్ పెట్టుకున్నారు. ఎందుకంటే ఇది డిమాండ్ ఉంది ప్రజెంట్, జనాలందరూ లైక్ చేస్తారు. ట్రెండింగ్ ఉన్న మోడల్ ఇది. ఓకేనా? షేడెడ్ మీద కట్ వర్క్ వచ్చి బ్లౌజ్ మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్, కేవలం నాలుగు వందల రూపాయలు.
ఓకే.
కలెక్షన్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఎనిమిది కలర్స్ కాంబో ప్యాకింగ్. ఈ క్లాత్ అయితే మెత్తగా దూదిలాగా ఉండి శారీ అంతా హ్యాండ్ పెయింట్ వేస్తే ఎలా ఉందో అలా ఉందండి. పళ్ళు చుట్టూతో కుచ్చుళ్ళు. ఇది కాంబో ప్యాక్ అండి. సూరత్ నుంచి డైరెక్ట్గా వచ్చినాయి మనకి. మెత్తగా దూదిలాగా ఉండి కింద సాటిన్ బార్డరు, మళ్ళీ చిన్న సిల్వర్ లైను, స్మూత్గా భలే ఉంది. సార్ ఇట్లాంటి కలెక్షన్ కావాలండి మాకు, ఇది ఎక్స్క్లూజివ్ ఐటమ్, అపార్ట్మెంట్లో మొత్తం మంచి క్వాలిటీ కావాలంటే ఎవ్వరు మిస్ అవుతుంది. ఐటమ్ అయితే సూపర్గా ఉంది. డిజైనరీ ప్యాటర్ను, మనం ఇచ్చే రేటు కూడా తక్కువ అండి, కేవలం నాలుగు వందల యాభై రూపాయలు. డార్క్ గాజు వన్నె colour, black colour, maroon colour, green colour, brick ఇటిరాయి colour, చింతపిక్క colour, coffee colour, నేరేడు పండు, ఫ్యాన్సీ షర్ట్స్ అండి. అన్ని మంచి మంచి కలర్స్, ఆడపిల్లలు ఇష్టపడే కలర్స్, తక్కువ బడ్జెట్లో లాభాలు వచ్చాయి. ఈ క్లాత్ అయితే జెన్యున్గా చెప్తున్నానండి, మెత్తగా దూదిలాగా ఉంది. బ్యాంబో జార్జెట్ అని ఇప్పుడు షోరూముల్లో కూడా బాగా అమ్ముతున్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, క్లాత్ చూడండి ఎలా ఉందో. మీకు వీడియోలో కలర్ కనబడిద్ది, డిజైన్ కనబడిద్ది. రియల్గా చూస్తే కనుక సార్ మొత్తం ప్యాక్ చేసేయండి అంటారు. అట్లాంటి కలెక్షన్ మీకు తీసుకొస్తున్నా. కేవలం మనం ఇచ్చే రేటు నాలుగు వందల యాభై రూపాయలు, బ్యాంబో జార్జెట్. కొత్త కలెక్షన్ తెచ్చినండి, మగ్గం వర్క్ డిజైనరీ ప్యాటర్న్, కేవలం ఐదు వందల యాభై రూపాయలు. ఎనిమిది రంగులు కాంబో ప్యాక్ అండి, ఎనిమిది బాగున్నాయి. సార్ నాలుగు ఇవ్వరా మాకు అంటున్నారు. ఈ శారీ చేత్తో పట్టుకుంటే మొత్తం ప్యాక్ చేసి ఇచ్చేయని అలా అంత బాగుంది అందంగా. మెరూన్ కలరు, పిస్తా green, blue colour, dark maroon colour combination, పచ్చి మామిడికాయ, honey colour, Thums Up wine colour, dark green matching. స్మూత్గా సాఫ్ట్గా ఉండి చేతులకు వచ్చేసి రెండు చేతులకి గోల్డ్ జరీతో, కాపర్ వర్క్తో, సీక్వెన్స్ వర్క్తో, థ్రెడ్ వర్క్తో మొత్తం ఫుల్ హెవీ వర్క్ ఇచ్చాడు. ఈ కలెక్షన్ మార్కెట్లో ఎక్కడా ఉండదండి, కానీ ఐటమ్ అయితే సూపర్గా ఉంది. ఇకపోతే చీర అయితే మెత్తగా దూదిలాగా ఉండి ఇంద్రధనుసులాగా బాందిని స్టైల్లో షుబూరి ఇప్పుడు మార్కెట్లో ట్రెండీగా ఉంది. చీర మొత్తం చిన్న చిన్న డాట్స్ లాగా బంగారపు చుక్కల్లాగా మోడల్గా ఉంది శారీ. ఇక మనం ఇచ్చే రేట్ ఎంత అండి? కేవలం ఐదు వందల యాభై రూపాయలు. మీకు లాభాలు రావాలా, కొత్త కలెక్షన్ కావాలంటే ఈ కలెక్షన్ తీసుకోండి. సార్ పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉందంటే ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ చూడండి, రెండు చేతులు ఫుల్ హెవీ వర్క్.
సూపర్గా ఉందండి. నేనైతే జెన్యున్గా చెప్తున్నాను, మీరు పెట్టిన డబ్బులకి మీకు న్యాయం చేస్తున్నాను. శారీ అయితే సూపర్ కలెక్షను. సూరత్లో ఇచ్చేటట్టు మీకు ఇక్కడ గుంటూరులో ఇస్తాను. కేవలం ఐదు వందల యాభై రూపాయలు చిరాజీ ఐటు. అమ్ముకున్న వాళ్ళకి నిజం చెప్పాలంటే వరం లాంటి ఐటమ్స్ అండి ఇవి.